మూడు ఉసిరికాయలు పట్టుకొని ఇంటికి వస్తే ఎవరిని ముక్కులో పెట్టను నేను ఆ మూడు ఉసిరికాయలు. అందుకనే ఆ ఉసిరికాయలతో పచ్చడి చేద్దామని ఇప్పుడైతే నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ముందుగా అయితే ఉసిరికాయలని ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి మొత్తం మూడే ఉసిరికాయలు కానీ కొన్ని ఎక్కువ ముక్కలు అయ్యాయి, పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట ఉసిరికాయలు. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకుని అలాగే ఈ ఉసిరికాయ ముక్కల్ని కూడా నూనెలో పెట్టేసి ఫస్ట్ అయితే వేయించేస్తున్నాను. ఈ నూనెలో కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత తర్వాత ఈ ఉసిరికాయలను కూడా కొద్దిగా దూరగా వేయించేసుకోవాలి. ఇవి రెండు వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర ధనియాలు ఇందులో యాడ్ చేసేసుకొని అవి కూడా వేయించుకోండి. వెల్లుల్లిపాయలు ఒలిచిన రెడీగా పెట్టుకోండి. దీంట్లోకి ఉప్పు అయితే ఎక్కువనే పడుతుంది, ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి. పెద్ద ఉసిరి, నాటు ఉసిరి ఇలాంటివి పచ్చడి మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇది తొక్కు పచ్చడి అంటారు, ఉసిరికాయ తొక్కు పచ్చడి. అయితే ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పచ్చడి అవుతుంది. ఇక్కడ నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి చూద్దాం, ట్రై చేశాను, నేను మీకు షేర్ చేస్తున్నాను ఈ రెసిపీని. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉసిరికాయ ముక్కలు, ధనియాలు అన్నీ కూడా చక్కగా ఒక జార్లోకి తీసేసుకోండి. జార్లో తీసే చిన్న జార్లో వేసేసుకోండి. దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఒక వెల్లిపాయలు ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి గడ్డ వెల్లుల్లిపాయలు కొంచెం చేసుకొని పొట్టు తీసి, పొట్టు తీయకపోయినా కూడా అవి వేసుకొని వాటిని కూడా ఈ మిక్సీలో వీటితో పాటు రుబ్బేసేయాలన్నమాట. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పోపు పెట్టుకోవచ్చు. పోపులోకి మీకు ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా ఇంగువ వేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు, లేదంటే వదిలేసి మిగిలిన అన్ని ఐటమ్స్తో చక్కగా పోపు కూడా పెట్టుకోవచ్చు. నేను ఉప్పు అయితే ఇక్కడ స్పూనున్నర వేసాను, ఒక స్పూన్ వేసి ఇంకా సగం, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి చట్నీ. దీంట్లో ఒక నిమ్మరసం పిండుతూ ఉంటారు కొంతమంది, మీకు కావాలంటే పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మనం ఉసిరికాయ తొక్కు పచ్చడి చేసుకోవచ్చు. ఇది కూడా నిల్వ పచ్చడిలాగా చేసుకుంటారు కొంతమంది. ఉసిరికాయలు వచ్చే టైం ఇదే కాబట్టి, అంటే వింటర్లో వస్తాయి కాబట్టి ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా వీటిని ఇలా తొక్కులాగా పచ్చడి పెట్టుకుని స్టోర్ చేసుకుంటారు, ఉప్పు పసుపు వేసుకొని. అది కూడా అప్పుడప్పుడు మళ్ళీ తీసి పోపు పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంది. నేను వేడి వేడి అన్నంలో ఉసిరికాయ తొక్కు పచ్చడి చేసుకొని తిన్నాను, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.